Hi to everyone, welcome back to Sweety SS vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ 20 అండి. చాలా చాలా యూస్ఫుల్ అయ్యే కిచెన్ టిప్స్ అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియోను లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. Let's start the video. First tip వచ్చేసండి, ఫ్యాన్ చాలా మురికి పట్టేసి ఉంది కదా, మీ ఇంట్లో కూడా అలా ఉండిందా? అప్పుడు ఏం చేయండి అంటే ఒక పాత షర్టునైతే ఇలా ఫ్యాన్ మీద వేసేయండి. మీ పని అయితే చాలా ఈజీగా అయిపోతుంది. చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఏం లేదండి, పాత షర్ట్ను ఒకటి తీసుకుంటున్నాను. దీన్ని ఏం చేయండి అంటే హ్యాండ్స్ ఉంటాయి కదండి, వన్ సైడ్ ఒక హ్యాండ్ని అయితే కట్ చేసుకోవాలి. పాత చొక్కాలు అయితే చాలా వరకు పడేస్తూ ఉంటారు కదా, అప్పుడప్పుడు కొన్ని మనం ఇంట్లో ఈ విధంగా కూడా వాడుకోవచ్చండి. చక్కగా హెల్ప్ అవుతుందండి. ఒక సైడ్ ఉన్న చేతిని అయితే ఇలా కట్ చేసేసాను చూడండి ఇలా. ఇప్పుడు ఏం చేద్దామంటే బకెట్లో కొంచెం నీళ్ళు తీసుకొని ఇందులో కొంచెం నేను సాఫ్ట్ టచ్ కొంచెం లిక్విడ్ని పోస్తున్నాను. మీ దగ్గర ఏ లిక్విడ్ ఉన్నా సరే అది పోసేయండి. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న వన్ సైడ్ హ్యాండ్ ఉంది చూడండి, దాన్ని ఇందులో ముంచేసి కొంచెం గట్టిగా పిండుకోవాలి. ఇప్పుడు ఈ తడిగా ఉన్న ఈ చేతిని చక్కగా ఈ ఫ్యాన్ రెక్కలకి తొడిగిచ్చేసేయండి. కొంచెం చాలా హైట్లో ఉంటే మాత్రం ఎవరి సహాయం అన్నా తీసుకొని చేసుకుంటేనే బెటర్ అండి. లేడీస్కి అయితే చాలా వరకు అందనే అందదు కదా. చూడండి, ఇలా తొడిగేసిన తర్వాత చక్కగా ఇలా పైనుంచి కిందికి ఇలా ఇలా నీట్గా తుడిచేసామనుకోండి, ఎట్ ఏ టైం అంటే ఒకటేసారి పైన కింద మొత్తం డస్ట్ అనేది ఈ చక్కగా రిమూవ్ చేసుకొని వచ్చేస్తుందండి. ఈ క్లాత్ అయితే చూడండి చాలా నీట్గా అయిపోతుంది. అంటే మనకు పైన ఒకసారి కింద ఒకసారి మనము కడిగే పని లేకుండా నీట్గా అయితే ఎట్ ఏ టైము నీట్గా తుడిచేయవచ్చు. కొంచెం తడి ఉంటేనే పైన ఉన్న జిడ్డు మొత్తం వచ్చేస్తుందండి. కొంచెం మనం సర్ఫ్ కానీ ఏదైనా లిక్విడ్ పోసుకుంటారు కదా, అదేంటంటే కొంచెం డస్ట్ పట్టి ఉన్నప్పుడు కొంచెం నల్లగా కూడా అయిపోతూ ఉంటాయి, కొంచెం గట్టిగా పట్టేస్తుంది కదా ఫ్యాన్ రెక్కలకి. అదంతా రిమూవ్ కావాలంటే కొంచెం తప్పకుండా మీరు ఏదైనా సరే సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ వాడుకొని ఇలా చేయండి. చూడండి, నేను ఇలా లోపల ముంచేసాను, డస్ట్ ఎంత వచ్చిందో చూడండి.
మళ్ళీ ఇంకో రెక్క కూడా సేమ్ ఇలానే తొడిగిండి. పని చాలా సులువు అవుతుందండి, ఈజీ అవుతుంది అన్నట్టు. మీద పడకుండా చక్కగా కింద బండలు కూడా మురికి కాకుండా నీట్గా మనము పైన ఉన్న లేయర్ మొత్తం ఇలా చక్కగా వచ్చేస్తుంది అన్నట్టు. షర్టును ఈ విధంగా కూడా మనం వాడుకోవచ్చు అనేసి నిజంగా చాలా బాగుండిందండి ఈ చిట్కా అయితే. మీరైతే తప్పకుండా ఫాలో అవ్వండి, చాలా హెల్ప్ అవుతుంది. పిల్లలే కానీ పెద్దలే కానీ పడేస్తూ ఉంటారు కదా, ఈసారి అయితే ఇలా యూజ్ చేసుకోండి. చూడండి మొత్తం నీట్గా అయిపోయింది. ఎంత జిడ్డు బట్టి ఉండిందో ఇప్పుడు చూడండి ఎంత తలతల మెరిసిపోతుంది ఫ్యాన్ అయితే. బాగుంది కదా. పని ఈజీ చేసుకోవడానికి ఇలాంటి చిట్కాలు యూజ్ చేస్తే చాలా బాగా హెల్ప్ అవుతాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ టిప్ కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి. లైక్ చేయని వాళ్ళు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చూడండి మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఎంత డస్ట్ వచ్చేసింది చూసారా, ఇంత బాగా వర్క్ చేస్తుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక హ్యాంగర్ తీసుకోవాలి. ఓకే, హ్యాంగర్కి ఏం చేస్తున్నా అంటే ఒక పాతది ఏమైనా సరే మీ దగ్గర చిన్న టవల్స్ లాంటివి ఏమైనా ఉంటే ఇలా పెట్టేసేయండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఓకే, మనం ఏదైనా చిన్న చిన్న వస్తువులు మనం ఆరబెట్టుకోవాలనేటప్పుడు కొంచెం సేఫ్టీ పిన్స్ లాంటివి పెట్టుకుంటే ఏమవుతుందంటే దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది హ్యాంగర్కి లోపలికి తొడిగించినప్పుడు. అలా దగ్గర కాకుండా కొంచెం దూరం దూరం ఉంటేనే మనకు ఆ బట్టలు అనేటివి త్వరగా ఆరడానికి గాలి కూడా మంచిగా ఆడుతుంది కదండి. దూరం దూరం ఇలా సేఫ్టీ పిన్ గుచ్చేసి పెట్టేసుకోవాలండి. కర్చీప్స్ కానీ నాప్కిన్స్ కానీ షూ సాక్స్లు కానీ ఏవైనా సరే మనకు కొంచెం ఈజీగా కొంచెం త్వరగా ఆరాలంటే కొంచెం దూరం దూరం పెట్టుకుంటేనే మనకి హెల్ప్ అవుతుంది కదా. మళ్ళీ ఒకటే హ్యాంగర్లో చాలా పెట్టుకోవచ్చు కదా. ఇలా గాలి కూడా మంచిగా ఆడుతుంది కాబట్టి మనకు పని కూడా సులువు అవుతుంది. కొంచెం త్వరగా ఆరడానికి అయితే ఆస్కారం ఉంటుంది. చక్కగా ఇలా అయితే మీరు పెట్టి చూడండి, హెల్ప్ అవుతుంది. చూసారా, చక్కగా దూరం దూరం ఉంటే మనకి త్వరగా ఆరిపోతాయి అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో పెద్ద పెద్ద బీప్ కేసులు ఉంటాయి కదా, వాటిని మనము అలానే పెట్టేసామనుకోండి మొత్తం డస్ట్ ఫామ్ అయిపోతూ ఉంటుంది, తుడవడానికి కొంచెం కష్టం అవుతుంది కదా. అప్పుడు ఏం చేయండి అంటే ఏదైనా మీ దగ్గర పాత నైటీలు ఏమైనా ఉన్నాయనుకోండి, దీన్ని ఏం చేయండి అంటే నేను ఒక పాత నైటీ తీసుకుంటున్నాను. దీన్ని తిరిగేసి పై భాగం ఉంది చూడండి, హ్యాండ్స్ నెక్ ఉన్న కాడ ఇలా రబ్బర్ బ్యాండ్ అయితే ఇలా పెట్టేసేయాలి. ఓకే, ఇప్పుడు మంచి సైడ్ తిప్పేసి ఇప్పుడు చక్కగా ఈ బీప్ కేస్కి అయితే తొడిగేసేయండి.
ఇలా పెట్టేసామనుకోండి, పైన డస్ట్ అనేది పారకుండా చక్కగా నీట్గా ఉంటుందండి. అక్కడ ఏముందో కూడా ఎవరికి అర్థం కాదు, చూడడానికి కూడా చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉప్పు. ఉప్పు అంటే ఇప్పుడు వర్షాకాలం కానీ చలికాలం కానీ ఎలా అయిపోతుంది, అంత మెత్త మెత్తగా అంత తడి తడి అయిపోతూ ఉంటుంది కదండి. ఆ తడిని పీల్చుకోవాలంటే ఏం చేయాలంటే ఒక టిష్యూ పేపర్లో కొంచెం బియ్యపు గింజలు వేసేసి ఈ టిష్యూలో చుట్టేసి ఈ ఉప్పు ఉన్న సాల్ట్ ఉన్న డబ్బాలో పెట్టేసేయండి. అది మొత్తం తడిని పీల్చేసుకొని మనకి మంచిగా ఉంటుంది ఉప్పు. నెక్స్ట్ టిప్ వచ్చేసి చిన్న చిన్నవి మనము ఏదైనా దంచుకునేటప్పుడు వాడుకునే జార్స్ లాంటివి ఉంటాయి చూడండి, దాన్ని మనం అలానే పెట్టేస్తే రస్ట్ పట్టేస్తే డస్ట్ పడుతుంది, అంత ఆగమాగం అవుతుంది కదా. ఏదైనా మీ దగ్గర చిన్న ఏదైనా యూజ్ చేయని ఏమైనా కప్పులై పైన మూత ఉంటే పైన పెట్టేసి చక్కగా దీనికి వచ్చేసి ఏంటంటే దంచేది ఉంటుంది చూడండి, దానికి కవర్ పెట్టేసి ఇలా పెట్టేసాము అనుకోండి, స్టోర్ చేసేస్తే మనకి డస్ట్ పట్టకుండా రస్ట్ పట్టకుండా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బ్యాంగిల్స్. పాత బ్యాంగిల్స్ ఏమైనా ఉంటే వీటిని మనం వంట రూమ్లో అయితే చక్కగా వాడుకోవచ్చండి. అంటే వేడి వేడి వస్తువులు ఏమైనా పెట్టుకోవడానికి కానీ, లేకపోతే ఏమైనా ఐటమ్స్ మనం ఇలా పెట్టుకోవడానికి అయితే చక్కగా యూజ్ అవుతాయండి. మీరు కూడా ఈసారి ట్రై చేయండి. బ్యాంగిల్ ట్రిప్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది, పడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక వెల్లుల్లి తీసుకోండి. ఒక రెమ్మను ఏం చేయండి అంటే చక్కగా పైన లేయర్ అంతా తీసేయండి, పైన పొట్టు అంతా తీసేసి రిమూవ్ చేసిన తర్వాత ఏం చేయండి అంటే మీ దగ్గర లవంగాలు ఉంటాయి, లవంగాలు ఉంటే మాత్రం ప్రతి ఒక్కరింట్లో ఉంటాయి కదా, ఈ లవంగాల్ని చక్కగా ఇలా గుచ్చేయండి మొత్తం వెల్లుల్లి రెమ్మకి. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే ఒక బౌల్లో పెట్టేసి ఏదైనా సరే ఒక మూలకు పెట్టేసామనుకోండి, దోమలు రాకుండా, ఈగలు రాకుండా, చిన్న చిన్న పురుగులు రాకుండా ఈ వాసనకైతే చక్కగా పారిపోతాయండి, హెల్ప్ అవుతుంది. మీరు ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఐరన్ బాక్స్ వైర్లు అయితే అటు ఇటు పోయి అవి ఏమవుతాయంటే ఆ వైర్ అనేది బయటకు వచ్చేసి మనకు షాక్ కొట్టడానికి చాలా చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది కదా. ఇలా చక్కగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మడత పెట్టేసి ఒక పాత బ్యాంగిల్ని ఇలా లోపల లోపల కనుక ఈ వైర్లను పెట్టేసి ఇలా లోపలికి పెట్టేసి ఒక బాక్స్లో పెట్టేసామనుకోండి, ఆ వైర్లు అనేటివి పాడవకుండా మనకి చక్కగా హెల్ప్ అవుతుంది. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మ్యాచ్ బాక్స్లు అండి. ఇప్పుడు వర్షాకాలం అయితే అస్సలు వెలగనే వెలగవండి, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే చాక్ పీసులు ఉంటాయి కదండి, ఆ చాక్ పీసులని ఒక చిన్న ముక్క కట్ చేసేసి లోపల పెట్టేసుకున్నాం అనుకోండి, అదేం చేస్తుంది అంటే తడిని పీల్చుకుంటుంది. మనకి వెలిగించినప్పుడు అయితే చక్కగా వెలగడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఈసారి ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగా హెల్ప్ అవుతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కుంకుమ. కుంకుమని మనము నుదుటిన ధరించినప్పుడు ఏమవుతుందండి, కొంచెం అటు ఇటు అనగానే పోతూ ఉంటుంది కదా. అలా కాకుండా మనకు స్టిఫ్గా అంటే మనకు చాలాసేపు అలానే నిలవడానికి ఏం చేయాలంటే ఏదైనా క్రీమ్ తీసుకోండి. మీ దగ్గర వాజ్లిన్ కానీ ఏదైనా ఫేర్ అండ్ లవ్లీ లాంటివి కానీ ఏదైనా సరే ఫేస్కి పెట్టుకునే క్రీమ్ తీసుకొని మనం పెట్టుకునే ప్లేస్లో కొంచెం ఆ క్రీమ్ని అంటించి ఇలా కనుక బొట్టు పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎంత దులిపినా కూడా అది పోదండి, స్టిఫ్గా నిల్చుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బెడ్షీట్లు అండి. బెడ్షీట్లు ఊరికే మాటి మాటికి బయటకు వచ్చేస్తూ ఉంటుంది కదా, మనం ఎంత సర్దుతూ ఉంటామో ఊరికే బయటకు వస్తూ ఉంటాయి. అలా లూజ్ అవ్వకుండా ఏం చేయాలంటే ఒక మూలకి చక్కగా ఇలా ముడి కట్టేసి ఇలా లోపలికి పెట్టేసి కనుక మనం బెడ్షీట్ని పెట్టామనుకోండి, ఎంత లాగినా కూడా బయటికి రాదు, స్టిఫ్గా ఉంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏదైనా సరే గాజు సీసాల మూతలు తీసేటప్పుడు మానంగా రావు కదండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని చక్కగా మూతకి తొడిగిచ్చేసి కనుక మనము మూతను తీసామనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది, హెల్ప్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వర్షాకాలం వచ్చిందంటే చేతి వేళ్ళు కానీ అంటే కొంచెం సర్పు పడని వాళ్ళు, సోప్ పడని వాళ్ళకి పగుళ్ళు ఏర్పడతాయండి ఫింగర్స్ కాడ. అవి విచ్చుకున్నప్పుడు ఏంటంటే మనకి నొప్పి బాగా వస్తే మంట కూడా వస్తుంది కదా. మనం పనిచేసేటోళ్ళకైతే చాలా చాలా నొప్పి వస్తూ ఉంటుంది, ఊరికే వాటర్లోనే తడిగా ఉంటాం కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే వాజ్లిన్ అండి, రోజు నైట్ అయితే ఇలా ఫింగర్స్కి అంటే పగుళ్ళు ఏర్పడే కాడ మొత్తం పెట్టుకోండి. డైలీ ఇలా కనుక మనం పెట్టుకున్నాం అనుకోండి, అవి చాలా వరకు త్వరగా మూసుకుపోయి స్టిఫ్గా తయారవుతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చార్జర్ అండి. చార్జర్ని మనం ఎటైనా బయటికి వెళ్ళేటప్పుడు ఊరికి అలా పడేసుకుని వెళ్తూ ఉంటే ఆ వైర్లన్నీ అటు ఇటు పోయి మనకి కొంచెం నీట్గా కనపడదు కదా. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా మడత పెట్టేసి చూడండి, ఇలా చక్కగా అయిపోయింది కదా. దీన్ని ఒక హ్యాండ్ బ్యాగ్లో మనము ఇలా డైరెక్ట్ పెడితే ఏమవుతుందంటే మళ్ళీ మొత్తం విడిపోయినట్టు అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఏం చేయండి అంటే ఒక సేఫ్టీ పిన్ తీసుకొని హ్యాండ్ బ్యాగ్కి ఒక సైడ్ ఇలా పెట్టేసేయండి. మనం చూడగానే దొరికిపోతుంది, నీట్గా ఉంటుంది. ఆ వైర్లు కూడా ఊడకుండా చక్కగా నీట్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి అల్లం పొట్టు తీయాలంటే ఎంతమందికి ఏడుపు వస్తుందండి. నాకైతే భలే ఏడుపు వచ్చేస్తుంది, నాకు పెద్ద పని అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయండి, ఈజీగా పని కావాలంటే ఇలా పీలర్ ఉంటుంది చూడండి, మనము చక్కగా గీరుకునేటి అంటే క్యారెట్లు అలాంటి గీరుకునే పీలర్ ఉంటుంది చూడండి, దీన్ని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నం పొలం పొట్టు తీసుకున్నాం అనుకోండి, ఈజీగా రిమూవ్ అయిపోతుంది, పని కూడా సులభంగా అయిపోతుంది. చూడండి నీట్గా అయిపోయింది. ఫాస్ట్గా పని కావాలంటే మాత్రం ఈ టిప్ని అయితే మీరు తప్పకుండా ఫాలో అవ్వండి, హెల్ప్ అవుతుంది. కొద్దిసేపు అయితే వాటర్లో నానబెడితేనే మనకి ఈజీగా వచ్చేస్తుందండి.
లోపల వైపు అక్కడక్కడ ఉన్నదాన్ని కూడా చక్కగా పైన భాగం నుంచి కొంచెం అది షార్ప్ ఉంది కదా, దాంతో తీసేస్తే నీట్గా అయిపోతుంది. ఎన్ని కేజీలైనా తీసేయొచ్చండి. ఇలా చూడండి, ఇలా నేనైతే ఒక హాఫ్ కేజీ అల్లం పొట్టునైతే ఇలా తీసేసాను.
చూడండి, అల్లం పొట్టు అయితే చక్కగా ఇలా తీసేసాను.
నీట్గా వచ్చేసింది. పీలర్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది.
చాలా ఈజీగా తీసుకోవచ్చండి.
ఈసారి మీరు తప్పకుండా ట్రై చేయండి.
మీకు ఈ టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి రిమోటు మాటి మాటికి పిల్లలు కింద పడేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు పలిగిపోతూ ఉంటుందండి. ఎన్నని కొనగలుగుతాము? ఈసారి ఇప్పుడు వచ్చే టీవీ రిమోట్స్ అయితే చాలా డెలికేటెడ్ అండి. అలాంటి వాటిని ఏం చేయండి అంటే ఏమైనా ఇంట్లో స్పాంజులు గిట్లా అప్పుడప్పుడు బట్టలలో కానీ దేనికైనా వస్తూ ఉంటాయి కదా, వాటికి చక్కగా ఇలా పెట్టేసి రబ్బర్ బ్యాండ్ పెట్టామనుకోండి, అది కింద పడ్డా కూడా పాడవకుండా స్టిఫ్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి డోర్లండి మాటి మాటికి కొట్టుకుంటూ ఉంటాయి కదా, ఆ సౌండ్ భరించలేక హెడేక్ వచ్చేస్తూ ఉంటుంది. అంటే కొంచెం గాలి ఎక్కువగా వస్తే డోరు ఒకటే కొట్టుకుంటూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయండి అంటే మనకి సౌండ్ రాకుండా ఉండాలంటే ఒక స్పాంజ్ తీసుకోండి, చిన్న ముక్కను కట్ చేసేసుకోండి ఇలా. ఓకే, చిన్న పీస్ కట్ చేసేసుకొని ఏం చేయండి అంటే డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, డబుల్ ప్లాస్టర్ని చిన్న ముక్క కట్ చేసుకోండి. దీన్ని ఏం చేయండి అంటే డోర్కి అంటించేసేయండి డబుల్ ప్లాస్టర్ని. ఓకే, డోర్కి అంటించిన తర్వాత ఈ స్పాంజ్ ఉంది కదా కట్ చేసింది, ఈ స్పాంజ్ని దీనికి అంటించేసి ఇప్పుడు గాలికి ఎంత డోర్ కొట్టుకున్నా కూడా సౌండ్ రాకుండా మంచిగా హెల్ప్ అవుతుంది. చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం బ్యాంగిల్ ఎక్కించుకునేటప్పుడు చాలామందికి బొటన వేలు దగ్గర నొప్పి వస్తూ ఉంటుందండి. ఆ బోన్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది, చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఈజీగా మనం బ్యాంగిల్ కనుక చేతిలోకి తొడుక్కోవడానికి ఏదైనా పాత సాక్స్ తీసుకోండి. సాక్స్ తీసేసుకొని మనం బ్యాంగిల్ కనుక వేసుకున్నాం అనుకోండి, ఈజీగా చేతులకైతే వేసుకోవచ్చు. చూడండి ఇలా. మళ్ళీ బ్యాంగిల్ తీయాలంటే కూడా మళ్ళీ చక్కగా ఈ చివరి భాగం నుంచి మళ్ళీ మెల్లగా తీస్తే కూడా బ్యాంగిల్ అనేది మళ్ళీ బయటికి తీసేయవచ్చండి. అంటే మనకు రెండు విధాల సాక్సులు అయితే ఉపయోగపడుతుంది. చూడండి ఇలా ఎన్ని బ్యాంగిల్ అంటే అన్ని బ్యాంగిల్ ఇలా వేసుకోవచ్చు ఈజీగా. మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకునేటప్పుడు ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా ఊరికే చేంజ్ చేయాలంటే. ఇప్పుడు మళ్ళీ మనం గాజులు చూడండి, నేను మళ్ళీ తీయాలంటే కొంచెం కష్టం అవుతుంది కదా. మళ్ళీ దీన్ని ఏం చేయండి, ఇలా తిరిగేసి కనుక లాగామనుకోండి మెల్లగా లాగాలి, పగలకుండా. ఓకే, చూడండి, అంటే చేతికి ఇబ్బంది కలగకుండా ఈజీగా రిమూవ్ అయిపోయింది. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇంట్లో విపరీతంగా దోమలు వర్షాకాలం బాగా వస్తూ ఉంటాయి కదండి. ఆ దోమలని మనం ఇంట్లోకి రాకుండా ఎలా రిమూవ్ చేసుకోవచ్చు అంటే, రెండైతే నేను దీపంతలను తీసుకొని ఇందులో వచ్చేసి ఏంటంటే వేప నూనె వేసుకుంటున్నానండి. ఒక దీపంతలో వచ్చేసి కర్పూరము కొంచెం ఒకటే తీసుకుంటున్నాను. దాన్ని ఇలా చిదిమి వేసేసుకోవాలి. ఇందులో వత్తులు వేసేసుకొని వేప నూనె ఘాటు వాసనకి దోమలు రాకుండా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఓకే, ఒక వెల్లుల్లి తీసుకుంటున్నాను. వెల్లుల్లి పైన పొట్టు తీసేయాలి. ఓకే, ఇలా తీసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే వీటిని పక్కకు ఉంచేద్దాము. ఆయిల్ పోసిన దీపంతలను ఇప్పుడు ఈ వెల్లుల్ని దంచేయాలి, కొంచెం క్రష్ చేసినట్టు. ఈ వెల్లుల్ని ఇప్పుడు మనం కర్పూరము వేసుకున్న ఆ దీపంతలో ఈ వెల్లుల్ని వేసుకోవాలి. ఇంకొక దీపంతలో ఏం చేయాలంటే బిర్యానీ ఆకు ఉంటుంది చూడండి, ఆ బిర్యానీ ఆకుని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇంకోటి ఉంది కదా అందులో వేసేసుకోవాలి. ఒక దాంట్లో వెల్లుల్లి కర్పూరం, ఇంకొక దాంట్లో వచ్చేసి బిర్యానీ ఆకు. ఇప్పుడు దీన్ని వెలిగించి మనము గదిలో ఒక మూలకి వేసుకోవాలండి. దోమలు వచ్చే ప్లేస్లో కనుక ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, దోమలు మ్యాక్సిమం ఇంట్లోకి రాకుండా హెల్ప్ అవుతాయి. ఇప్పుడు వీటిని వెలిగించాలి. మంచి వాసన వస్తుందండి వేప నూనె అయితే.
అదే నీమ్ ఆయిల్ అంటారు కదా, బయట దొరుకుతూ ఉంటుంది. అదైతే తెచ్చుకొని ఇలా వాడండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా నేనైతే ఒక్కో గదిలో ఒక్కొక్కటి పెట్టేస్తున్నాను. ఒక సైడ్కి పెట్టేస్తే సరిపోతుందండి, ఒక మూలకి. దోమలు దీని వాసనకైతే రాకుండా మనకి హెల్ప్ అవుతాయి. వర్షాకాలం అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే దోమలు కుట్టి జ్వరాలు ఇలానే అంటుకుంటాయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక టిష్యూ తీసుకోవాలి. టిష్యూలో కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మిరియాలండి, మిరియాలు ఒక 10 అట్లా వేసుకొని దీన్ని చక్కగా చుట్టేసేయాలి. చుట్టేసి బియ్యంలో పురుగు పడుతూ ఉంటుంది కదా, అలా పురుగు పట్టకుండా ఉండడానికైతే ఇది చక్కగా స్టోర్ చేసుకోవడానికైతే హెల్ప్ అవుతుందండి. ఇలా బియ్యం బస్తాలో వేసేయండి. ఈ అన్ని టిప్స్లో ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.